మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ ప్రస్తుతం లండన్లో సందడి చేస్తున్నారు. రామ్ చరణ్ మైనపు విగ్రహ ఆవిష్కరణలో భాగంగా పాల్గొనేందుకు చిరంజీవి లండన్కు వెళ్లారు. ఇక రామ్ చరణ్ రైమ్ వాక్ స్టాచ్యూ ఆవిష్కరణ ఈ రోజు జరగబోతున్నట్లుగా సమాచారం. అసలే దేశంలో పరిస్థితులు అంత బాగాలేవు. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో భారత్ అయితే పాక్కు ధీటుగా సమాధానం చెబుతూ ఉంది. పాక్లో విమానాశ్రయాలను క్లోజ్ చేశారు. ఇండియాలోనూ కొన్ని చోట్ల విమాన సర్వీసులు రద్దు అయ్యాయి. ఇలాంటి భీకర పరిస్థితుల్లో రామ్ చరణ్, చిరంజీవి లండన్కు వెళ్లారు. అక్కడ మైనపు విగ్రహ ఆవిష్కరణను త్వరగా ముగించుకుని ఇండియాకు తిరిగి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. రామ్ చరణ్తో పాటు రైమ్ స్టాచ్యూని కూడా అందులో పెట్టినట్టుగా తెలుస్తోంది. గత ఏడాది మేడమ్ టుస్సాడ్స్ టీం అయితే రామ్ చరణ్తో పాటుగా రైమ్ కొలతల్ని కూడా తీసుకున్న సంగతి తెలిసిందే. మరి ఈ మైనపు విగ్రహం ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పటికే ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి హీరోల మైనపు విగ్రహాల్ని ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. సింగపూర్, లండన్, దుబాయ్ వంటి ప్రదేశాల్లో వీరి మైనపు విగ్రహాల్ని ఆవిష్కరించారు. ఇక ఇప్పుడు లండన్లో రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు.